నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ సమగ్ర అభివృద్ధికి నిధులు మంజూరై అభివృద్ధి పనులు బీజేపీతోనే సాధ్యమైందని కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యులు జె.రామకృష్ణ తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ 300 కోట్లు నిధులు రిలీజ్ అయ్యాయని, ఇంతకుముందు తాము బీజేపీ మంత్రుల ద్వారా ప్రయత్నం చేయడం వల్ల నిధులు మంజూరయ్యాయని ఆయన తెలిపారు. కంటోన్మెంట్ లో గత పాలకులు కాకుండా తాము భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకుని అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆయన అన్నారు. కంటోన్మెంట్ రామన్నకుంట చెరువు, బొల్లారం పికెట్ నుంచి డ్రైనేజీ వ్యవస్థ నేటి ఆధునిక అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చి త్వరితగతిన పనులు చేపడతామని ఆయన వెల్లడించారు. ప్రజలకు అవసరమైన త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రోడ్లు ఆధునీకరిస్తామని హెచ్చరించారు. ఇంతకుముందు కంటోన్మెంట్ ఉపాధ్యక్షుడిగా చేసిన వారు 500 కోట్ల బడ్జెట్ అంటే ఉలిక్కిపడేవారేనని, తమ హయాంలో ఇటువంటివి 2-3 సార్లు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు సాధించామని అంకిత భావంతో పనిచేస్తున్నామని రామకృష్ణ తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం గతంలో రెండు ఎలివేటెడ్ కారిడార్స్ కి రాష్ట్ర ప్రభుత్వం ఒక రిక్వెస్ట్ పై రెండు కారిడార్స్ కి అలౌ చేయడం జరిగింది. మరి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు 300 కోట్లు పై కొంచెం చేంజ్ ఉంది. ఆ amount Consolidated Fund of India అంటే భారత ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం ఉండే. ఆ ఒక ఎలివేటెడ్ కారిడార్స్ ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అలాట్ చేసిందో స్టేట్ గవర్నమెంట్ కి, దాంట్లో భాగంగా వాళ్ళకు కాంపెన్సేషన్ ఫ్యాక్టర్ ఉండే, అది అరౌండ్ 323 క్రోర్స్ ఉండే. మరి దానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు గత ప్రభుత్వంలో కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ప్రోయాక్టివ్గా ఈ యొక్క రెండు ఎలివేటెడ్ కారిడార్స్కి పనిచేయడానికి మొదలుగా మాకు అమౌంట్ చెల్లించాల్సిన అవసరం ఉండే సెంట్రల్ గవర్నమెంట్కి. మరి మేము ఈరోజు ఈ యొక్క ప్రెస్ ద్వారా మా ప్రియతమ నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారికి, హానరబుల్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వీళ్ళొక బృందంగా ఫామ్ అయి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారిని కన్విన్స్ చేసి ఈ 320 కోట్లు భారత ప్రభుత్వం కాదు, మీరు కంటోన్మెంట్ బోర్డుకే అలాట్ చేయండి, అలాట్ చేస్తే తప్పకుండా కంటోన్మెంట్ ప్రాంతంలో అభివృద్ధి చేయొచ్చు. చాలా సుదీర్ఘ సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోని కంటోన్మెంట్ చాలా వెనుకబడి ఉందని వాళ్ళు ప్రధానమంత్రి గారిని, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారిని కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు అందరూ వెళ్ళి కన్విన్స్ చేసి ఈ రోజు ఈ 300 కోట్లు కంటోన్మెంట్ కు నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు డైరెక్ట్ గా అయితే భారతదేశంకు రావాలో అది నిధుల రూపంగా కాకుండా, అంటే ఆ ప్రొవిజన్ లేదు, direct state government government of ఇండియాకి ఇవ్వాల్సిన డబ్బులు కంటోన్మెంట్ కి ఇచ్చే ప్రొవిజన్ లేదు. కాబట్టి ఈ రోజు Equal value of infrastructure development అనేది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి దాన్ని కూడా మా అఫీషియల్స్ కూడా అందరూ కూడా మంచిగా ఫాలో అప్ చేసిండ్రు. మరి నేను ఈ సభాముఖంగా <clears throat> ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మా ఈ ప్రతిపాదన అంటే మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావద్దు, ఇవ్వద్దు, అదే ఫండ్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సూచనపై మీరు కంటోన్మెంట్ బోర్డుకు equal amount of infrastructure development చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సుముఖంగా ఓకే అని చెప్పింది. దానివల్ల నిన్న వాళ్ళు జీవో ఇవ్వడం జరిగింది. మరి ఈ జీవోని కేంద్ర ప్రభుత్వం ఫైనల్ గా రాటిఫై చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత తప్పకుండా కంటోన్మెంట్ లో దీర్ఘకాలిక సమస్యలను తీరుస్తాం. దీంట్లో అధికారులు, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ అధికారులు కానివ్వండి, మా డిఫెన్స్ సంబంధించి ఎస్టేట్ సంబంధించిన అధికారులు కానివ్వండి, మా కంటోన్మెంట్ సిఓ గారు కూడా చాలా యాక్టివ్ పాత్ర వహించి అనేక కరస్పాండెన్స్ చేసి ఇది first of its kind central government నిధులు ఏవైతే కాంపన్సేట్ చేయాలో దాన్ని ఇక్కడ ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ ఏదైతే అండర్ మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఉన్న కంటోన్మెంట్ బోర్డుకి డైవర్ట్ చేయించి చేయటం ఇది ఒక శుభ పరిణామం.